అందరికీ నమస్కారం. నా పేరు కార్తీక్ సింగంపల్లి. నేను SC ST BC students organisation రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇలా మీడియా సమావేశంలో మాట్లాడాల్సి దేని వచ్చిందంటే, కందుకూరి రాజలక్ష్మి గారు ఎంబీఏ మహిళా కళాశాలలో ఎంబీఏ చదువుతున్న విద్యార్థినికి గత 3 నెలలుగా చదువుకున్న సర్టిఫికేట్లు అడుగుతుంటే 10th, inter, degree ప్రతి ఒక్క సర్టిఫికేట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంచుకొని ఇప్పుడు సర్టిఫికేట్స్ కావాలి అంటే కనిపించట్లేదని చిన్న మాటతో వాళ్ళ నిర్లక్ష్యం చూపించడం జరుగుతుంది. ఆ అమ్మాయి కెరీర్ మీద ఎంత రకమైన ఎఫెక్ట్ పడినప్పటికీ ఏమీ పట్టలేనట్టుగా సిబ్బందులు సమాధానం చెప్పడం అసలు అది అసలు ఆశ్చర్యానికి గురవుతుంది. 3 నెలల నుంచి కూడా అమ్మాయి ఇప్పుడు మెరిట్ స్టూడెంట్, అలాంటిది 90% ప్లస్గా అమ్మాయి మార్కులు తెచ్చుకుంది. అయినప్పటికీ ఆ సర్టిఫికేట్స్ ఏమీ లేవు, మా దగ్గర పోయినాయి, మిస్ అయినాయి అని చాలా టేక్ it ఈజీగా చెప్పడం, అలాంటి తప్పు చేసిన సిబ్బందులకి అధికారులు పక్కన ఉండి వాళ్ళని ఏ రకమైన ఒత్తిడి రానివ్వకుండా మేమున్నాం, మీ వెనకాల ఎవరు వచ్చినా మేము చూసుకుంటాం అని చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురవుతుంది. ఆ అమ్మాయి అన్ని ప్రయత్నాలు చేశారంటే వాళ్ళ తల్లిదండ్రులు ఈ సర్టిఫికేట్స్ కోసం ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, ఎన్నిసార్లు ఎన్ని మార్లు అడిగినా నిర్లక్ష్యం వహించి వీళ్ళని పట్టించుకోవడం కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ పాలక మండలి కూడా వీళ్ళని పట్టించుకోవడం జరగలేదు. ఇన్ని నెలల నుంచి కూడా వాళ్ళు ఎంతో తీవ్రంగా ఈ యొక్క అమ్మాయి చాలా బాధకు గురయ్యి అక్కడ ఫుడ్ తినకుండా ఏడుస్తుందని చెప్పి వాళ్ళ తండ్రి గారు కూడా వచ్చి మా దగ్గర మొరపెట్టుకోవడం జరిగింది. లక్షవారం మేము వెళ్దాం, శనివారం లోపు మాకు అప్పచెప్పండి అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. దాని గురించి ఫోన్ ద్వారా అధికారులు ఫోన్లు చేసి ఆ రోజుని సోమవారం పోస్ట్ పోన్ చేసి ఇలా చేస్తామన్నారు. మా రకమైన డిమాండ్లు మేము ఇవ్వడం జరిగింది. అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. అమ్మాయికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని పక్షాన ఖచ్చితంగా విద్యా సంస్థలు అందరూ కూడా అక్కడ కూర్చొని మేము నిరాహార దీక్ష చేస్తాము. అమ్మాయికి న్యాయం చేకూర్చేదాకా మేము ప్రయత్నం చేస్తాము. ఏ మాత్రము కూడా అమ్మాయికి న్యాయం జరగని పక్షాన ఇది ఇంకా ముందుకు తీసుకెళ్తాం తప్ప విరమించుకోవడం అనేది జరగదు.
నమస్తే అండి, నా పేరు రమా సుహర్షిత. నేను ఎస్కేఆర్ ఎంబీఏ కాలేజ్లో పీజీ చేశాను. 3 మంత్స్ నుంచి తిప్పించుకుంటున్నారు కానీ అసలు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఈ సర్టిఫికేట్స్ దొరకకపోతే ఇంకా చావడం తప్ప నాకు ఏ దారి కనిపించట్లేదు. ఇప్పటికే ముందే సూసైడ్ చేసుకుందామని అనుకున్నాను, కానీ ఒక హోప్ అనేది ఇచ్చారు. సర్టిఫికేట్స్ మీకు ఖచ్చితంగా తెచ్చి ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. అందుకే నేను ఆగాను. కానీ ఇంతకాలం వెయిట్ చేసాం, ఇంకా అసలు వెయిట్ చేయడానికి కూడా మాకు సహనం అనేది కోల్పోతున్నాము. మా పేరెంట్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారు. దీనివల్ల మొత్తం నా ఫ్రెండ్స్ అందరి సర్టిఫికెట్స్ ఉండి నా ఒక్కదాని సర్టిఫికెట్స్ లేకపోతే అది ఇంటెన్షనల్ గానే జరిగిందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇది కావాలనే దేనికో ఫ్రాడ్కి యూజ్ చేశారని నా గట్టి నమ్మకం. నాకు ఖచ్చితంగా న్యాయం చేయకపోతే గనక నేను ఎంతటికైనా తెగిస్తానని నేను చెప్తున్నాను. రేపటిలోగా నాకు న్యాయం జరగకపోతే గనక సూసైడ్ చేసుకోవడం తప్ప నాకు ఇంకా ఏ ఆప్షన్ లేదు. తర్వాత మీ ఇష్టం. ఇంకా.
నా పేరు సుబ్రహ్మణ్యం. మా అమ్మాయి రమ్మ సురక్షిత హితకారిణి సమాజం ఎంబీఏ క్యాంపస్లో 2 సంవత్సరాలు పీజీ చేసి సర్టిఫికెట్లు పోగొట్టుకొని ఆ సర్టిఫికెట్ల కోసం మేము 3 నెలలుగా తిరుగుతున్నప్పుడు మాకు ఏం న్యాయం జరగకుండా అక్కడ ఉన్న చైర్మన్ మునికుమారి మేడం గారు మన కాలయాపన చేస్తూ మాకు ఏమీ న్యాయం చేయకుండా ఉన్నారు. మా అమ్మాయికి సర్టిఫికెట్లు లేని పక్షంలో అమ్మాయి జీవితం ఆ వ్యర్థమైంది. అయితే కష్టపడి చదివించుకున్న మా అమ్మాయికి ఏ విధమైన న్యాయం జరగకుండా మమ్మల్ని కాలయాపన చేసి మమ్మల్ని తిప్పుతున్నారు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. అక్కడ అందరి ఉండి మా అమ్మాయి ఒక్కతే పోయిందంటే మాకు చాలా అనుమానంగా ఉంది. తక్షణం ఇది మేనేజ్మెంట్ వారు ఇది సీరియస్ తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మా అమ్మాయి సర్టిఫికేట్ లేని పక్షంలో మా కుటుంబ సభ్యులందరూ వెళ్ళి అక్కడే మేము ఆత్మహత్య చేసుకోవాలి తప్ప మాకు అంతకన్నా ఏం లేదు. మా కుటుంబ సభ్యులు నలుగురు వెళ్ళి మేము అక్కడ ఆత్మహత్య చేసుకుంటాం. అంతకన్నా మాకు వేరే మార్గం ఏమీ లేదు. నేను కష్టపడి నా పిల్లలు చదువుకున్నాను. మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారు. అమ్మాయి 90% మార్కులు తెచ్చుకున్న అమ్మాయిని కావాలనే ఆ మార్కులు చూసి తీసి వాళ్ళు దేనికో ఫ్రాడ్కి ఉపయోగించారు వాళ్ళు. అయితే మా అమ్మాయి సర్టిఫికెట్లో అందరి ఉండి తన ఒక్కతే పోవాలంటే పోవడానికి కారణం ఒక సంస్థలోంచి ఎలాగ అన్ని సర్టిఫికెట్లు ఉండి ఒకటి పోయింది అంటే అది అనుమానించదగ్గ విషయమే. అది మేనేజ్మెంట్ దగ్గర నుంచి అయితే మాకు ఎటువంటి సమాధానం లేదు. మాకు మమ్మల్ని పిలిచి మట్టుకు ఏమి చెప్పడం కానీ ఇలా చేద్దామని అంటాం కానీ అసలు ఏమీ లేదు వాళ్ళ దగ్గర నుంచి. మాకు వెంటనే మా న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
విద్యార్థిని కుటుంబం చాలా బాధలో ఉంది, చాలా ఆవేదన పడుతున్నారు. 3 నెలల నుంచి కూడా పైబడి ఎంతకాలం వీళ్ళు తిరుగుతున్నప్పటికీ ఏ మాత్రం కూడా వాళ్ళు పట్టినట్టు వ్యవహరించడం, నిర్లక్ష్యం వహించడం, సిబ్బందిపై ఏ రకమైన యాక్షన్ తీసుకోకుండా ఇక్కడ పాలక మండలి కూడా చేయడం. ఒకటి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చెడ్డ పేరు వచ్చేలా ప్రవర్తిస్తే కనుక ఎవరిని ఉపేక్షించేది లేదు. అది ఎవరిని కూడా మేము ఉద్దేశించి ఇప్పుడు ఏందో విద్యా సంస్థలన్నింటినీ కూడా చాలా ఆయన ఎంతగానో మంచి ఆలోచన మేరకు ముందుకు తీసుకెళ్తుంటే ఆయన బ్యానర్లో మీరు ముందుకు వచ్చి ఆయన ఇక్కడ జరుగుతున్న కాలేజీలో కూడా ఒక అమ్మాయికి న్యాయం జరగకపోతే అమ్మాయి సూసైడ్ చేసుకునేలాగా ఉంటే కనుక ఏ విద్యా సంస్థల నుంచి నాయకులుగా మేము మాట్లాడుతున్నాం.
ఏ విద్యార్థినికి కూడా నష్టం జరగకూడదు. ఈ అమ్మాయి కానీ అదే పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా మేము అక్కడ నిరాహార దీక్ష కూడా కూర్చుంటాం. ఆ అమ్మాయి ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తామని ఆ అమ్మాయికి కానీ ఆ కుటుంబానికి కూడా మేము భరోసా ఇవ్వడం జరిగింది. అదే హోప్ ఇచ్చాము. ఆ అమ్మాయి కూడా అదే హోప్తో అనే మీరు ఉన్నారనే ధైర్యంతో మేము ఉన్నామన్నారు. ఖచ్చితంగా ధైర్యం నిలబెట్టుకుంటాం. ఆ అమ్మాయి ఖచ్చితంగా న్యాయం చేసే వరకు మేము పోరాటం ఆపం. ఖచ్చితంగా ఈ పోరాటం జరుగుతుంది. రేపటి దినం రోజున ఇంకా ఏం జరుగుతుందో బోర్డు మీటింగ్ పెడతానన్నారు. అవన్నీ మాకు అనవసరం. అమ్మాయికి న్యాయం చేయాలి. ఏ నాయకులు వచ్చినా కానీ న్యాయం చేయాల్సిందే కోరుతున్నాం. ఖచ్చితంగా న్యాయం చేసే వరకు మేము ఈ విషయాన్ని కానీ ఇక్కడ అక్కడ నుంచి కానీ మేము కదలం. ఒక విద్యార్థికి అన్యాయం జరిగితే విద్యార్థి నాయకుడిగా మొత్తం విద్యార్థులందరికీ నేను పిలుపునిస్తున్నాను. సుమారు 100 మంది పైబడే మేము దీక్షలో కూర్చుంటాం. రేపటి ధర్నా రోజున కానీ న్యాయం జరగని పక్షాన మేము అక్కడే దీక్షలో కూర్చుంటాం. విద్యార్థులందరికీ కూడా పిలుపునిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము విద్యార్థి నాయకులుగా ఉండి ఇక్కడ ఖచ్చితంగా ఈ అమ్మాయికి కుటుంబానికి మేము భరోసా ఇస్తున్నాం. ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తామని మేము తెలియపరచుకుంటున్నాం.